సర్కార్ ఇండియా న్యూస్ ప్రజా సమస్యలపై ప్రజల పక్షాన నిలిచేందుకు మీ ముందుకు వచ్చింది. కార్మిక, కర్షక, బడుగు బలహీన వర్గాల వ్యాపార, ప్రజారోగ్య సమస్యలు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకువెళ్తూ దిగ్విజయంగా ముందుకు సాగుతున్న సర్కార్ ఇండియా న్యూస్ ఛానల్ కు పలువురు శుభాకాంక్షలు తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర grievance cell general secretary Narayana Veerareddy, YSRCP నాయకులు మోదుగు ప్రసాద్, వైఎస్ఆర్సీపీ యూత్ నాయకులు గుంటక రామకృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు వెంపాటి అర్జున్రావు శుభాకాంక్షలు తెలిపారు.
దసరా నవరాత్రుల సందర్భంగా మా తిరువూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సంవత్సరం రైతులు, అదేవిధంగా మహిళా తల్లులు అందరూ కూడా, మరి మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ, నియోజకవర్గంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, అట్లే రాష్ట్రంలో ఉన్నటువంటి కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో ఆ దేవత, ఆ తల్లి కనకదుర్గమ్మ తల్లి దీవెనలతో సుఖ సంతోషాలతో ఈ సంవత్సరం అంతా రాబో కాలం చక్కగా ఉండాలని చెబుతూ, వారందరికీ దేవుని ఆశీస్సులు, మాత ఆశీస్సులు ఉండాలని చెబుతూ, మరి అదేవిధంగా సర్కార్ ఇండియా వారికి మరి వారి దినదినాభివృద్ధి చెందాలని, వారు కూడా మంచి పొజిషన్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తిరువూరు నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా తిరువూరు నగర ప్రజలకు దుర్గా భవానీ నవరాత్రుల సందర్భంగా మరి అందరూ కూడా ఆ యొక్క జగన్మాత ఆశీస్సులు చల్లగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా సర్కార్ ఇండియా వారి, అదేవిధంగా సర్కార్ ఇండియాలో ఛానల్లో పనిచేస్తున్నటువంటి మరి వారి యొక్క స్టాఫ్కు, నా యొక్క బంధుమిత్రులకు, స్నేహితులకు అందరూ కూడా నవరాత్రి శుభాకాంక్షలు.
తెలుగు నియోజకవర్గ విద్యార్థి విభాగం తరఫున, మా తెలుగు నియోజకవర్గ ప్రజలకి వైఎస్ఆర్సీపీ విద్యా పార్టీ తరఫున అందరికీ దసరా శుభాకాంక్షలు. అలాగే సర్కార్ టీవీ యాజమాన్యానికి, న్యూస్ రీడర్లకి, రిపోర్టర్లకి అందరికీ దసరా శుభాకాంక్షలు.
అలాగే సర్కార్ ఇండియా ఆ, సిబ్బందికి, యాజమాన్యానికి దసరా శుభాకాంక్షలు.